కోర్టు బాధల ఈ ప్రోగ్రాంలో అటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి దేవుడు తప్పకుండా ఈరోజు ఒక జవాబు దయచేయాలని ఈ ధ్యానాలు మీ దగ్గరికి తీసుకొస్తూ ఉన్నాను. యేసు ప్రభువారు ఉన్నతమైనటువంటి నామంలో మీకు శుభములు కలుగునుగాక. ఒక స్థితిలో సిబిఐ కేసులో నేను ఇరుక్కున్నాను. అందులో accused number 1 A1 1993 to 2000, 7 years, 7 సంవత్సరాలు హైదరాబాద్ సిబిఐ కోర్టులో కేసు జరుగుతున్నప్పుడు వారు A1 Shyam Sundar హాజరే అని పిలుస్తున్నప్పుడు చాలా ఒత్తిడికి గురయ్యి అవమానం, సిగ్గు చెప్పలేనండి భావాలు. నేను అందులోంచి వెళ్ళాను కనుక నాకు తెలుసు. నువ్వు అటువంటి విషయాల్లో కానీ నువ్వు నిమగ్నమై ఉంటే I can understand that perfectly. అది నాకు అర్థమవుతుందని నీకు మనవి చేస్తున్నాను. అలాంటి సమయాల్లో ఫస్ట్ నాకు కోర్టు సమన్స్ సర్వ్ చేయడానికి సిబిఐ ఆఫీసర్ వచ్చారు. వచ్చినప్పుడు ఆ రాత్రి నేను ప్రార్థన చేస్తుంటే తెల్లవారుజామున 4, 4:30 అవుతుంది. ఆ టైంలో దేవుడు నాతో మాట్లాడుతున్నారు. నాకు తెలియదు మాట్లాడుతున్నారని. Bible గ్రంథం తెరవమన్నారు, తెరిచాను. చదువుతూ ఉంటే ఒక మాట మాత్రం అలాగా కళ్ళు కట్టినట్లు ఫోకస్ అలా కనబడ్డది. ఏంటి ఆ మాట అంటే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 33వ వచనము. ఆ వచనంలో ఉన్న మాట ఏంటంటే, దేవుడు ఏర్పరచుకున్న వారి మీద నేరం మోపువాడు ఎవడు? ఎందుకు ఆ మాట ఆ టైంలో అప్పుడు కనిపించిందో నాకు తెలీదు. అక్కడ నేను అప్పటి వరకు Bible కూడా పూర్తిగా చదవలేదు. బహుశా నేను మొదటిసారి Bible చదువుతూ ఉన్నాను అన్నమాట ఆ దినాల్లో. ఎందుకు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయానికి వెళ్ళానో నాకు తెలీదు. నేను చదువుతూ ఉంటే ఇక్కడ కాదు ఇక్కడ కాదని Bible తిప్పించారు దేవుడు. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం అద్భుతమైనటువంటి అధ్యాయం అని నాకు తర్వాత అర్థమైంది. అంటే చదువుతూ ఉంటుండగా ఈ ఒక్క వాక్యం నాకు ఫోకస్ అయింది. తర్వాత నేను అది నమ్మటం మొదలుపెట్టాను, ప్రార్థన మొదలుపెట్టాను. 7 సంవత్సరాలండి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినప్పుడు దేవుని బిడ్డలారా, నేను శ్రమలు ఎదుర్కోలేదు అని చెప్పడం లేదు, అవమానాలు. ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్ళాలి, హైదరాబాద్ నుండి రావాలి. ఒకప్పుడు ఆఫీసర్గా నేను ఫ్లైట్ల మీద వెళ్ళి ఫ్లైట్ల మీద దిగుతున్నటువంటి నేను ట్రైన్లో రిజర్వేషన్ లేకుండా వెళ్ళవలసి వచ్చేది. చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా బాధపడ్డాను. ఎవరెవరికి సాయం చేశానో వారి ఇళ్లల్లో నేను చాలా దీనస్థితిలో, లేని స్థితిలో ఉండవలసి వచ్చింది. హోటల్లో ఉందామంటే డబ్బులు లేవు.
ఏం చెయ్యాలో తెలియదు. కానీ ఎవరి వైపు చేతులు చాపకుండా, ఎవరు కనికరం మీద ఆధారపడకుండా ప్రార్థన మాత్రమే నా ఆయుధము. ఆ మాట నెరవేర్చడానికి లేదా నెరవేరబట్టడానికి నాకు 7 సంవత్సరాలు పట్టింది. బాబు 7 సంవత్సరాలు పడుతుంది అయితే అన్నమాట మాకు అని మీరు అనుకోవచ్చు. కానీ అలాగ అనుకోవద్దండి. ఎందుకు అంటే నా అనుభవం మీకుంది. నేను అటువంటి విషయాలలో నేను అనుభవం పొంది గెలిచాను కనుక ఈరోజు నేను ధైర్యంతో మీతో చెప్తూ ఉన్నాను. నా అనుభవాన్ని మీరు పంచుకోండి. నేను ప్రార్థన చేస్తే మీరు తప్పకుండా విజయం పొందుతారు. కానీ ముఖ్యం, దేవుని దృష్టిలో మనం నీతిమంతులుగా కనపడాలి. దేవుడు మనల్ని ఏర్పరచుకోవాలి, దేవుడు మనల్ని ఎన్నుకోవాలి. అందుకే ఆయన చేత ఎన్నికైనటువంటి నేను ప్రార్థన చేయగా, నా బిడ్డలుగా నేను ప్రార్థన చేస్తే మీకు అదే ఎన్నిక దేవుడు మీతో పంచుకుంటారు. మీకు కూడా నాకున్నటువంటి ఆ లాభాలు మీకు కూడా వస్తాయి. అందుకే ప్రార్థన చేస్తున్నాను. ఏకీపిస్తారా? ఆ కోర్టు కేసు నుండి దేవుడు మిమ్మల్ని తప్పిస్తారు. అది ఏ రకమైన కేసు అయినా, అందులో నువ్వు తప్పు చేసిన వ్యక్తివైనా చేయకపోయినా, ఏదైనా తప్పు పర్వాలేదు, తప్పకుండా దేవుడు చేస్తారు. ఒక సమయంలో ఓ చాలా పెద్ద ఆఫీసరు ఆయన సస్పెండ్ అయ్యారు. సస్పెండ్ అయినప్పుడు ఎందుకో ఆయన నాస్తికుడండి. ఆయన నాతో కలిసి పరిచయం అయిన తర్వాత భోజనం చేస్తున్నారు. భోజనం చేస్తున్నప్పుడు మీరు నాస్తికులని తెలుసు, మీరు దేవుడిని నమ్మరని తెలుసు, నేను దేవుడి గురించి మాత్రమే చెప్తాను, కానీ నేను చెప్పేది దేవుడి గురించి అని కాదు, నా అనుభవాన్ని చెప్తున్నాను. తప్పు చేసినటువంటి నన్ను నా దేవుడు బయటకు తీసుకురాగలిగితే తప్పు చేయని మిమ్మల్ని దేవుడు తప్పకుండా తీసుకొస్తారని చెప్తే ఆయన ఆ రోజు చారుతో కలుపుకోలేదండి. ఆయన కళ్ళనీళ్ళు కారుతూ ఆయన భోజనం చేస్తున్నటువంటి భోజనాన్ని కలుపుకొని తిన్నారండి. కానీ దేవునికి మహిమ కలుగునగాక కొద్ది నెలల్లో, కొద్ది ఒక సంవత్సరం పాటు తర్వాత ఆయన అందులోంచి బయటకు వచ్చేసారు. ఒక్క మాట కూడా ఆయన మీద నేరం కూడా అంటుకోలేకపోయింది. ఆయన నిరపరాధిగా బయటకు వచ్చి ఇప్పుడు గవర్నమెంట్లో చాలా పెద్ద ఆఫీసర్ అండి. దేవుడు తప్పకుండా నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, సస్పెన్షనా, are you facing dismissal, తప్పకుండా దేవుడు బయటకు తీసుకొస్తారు. ఏ కోర్టు కేసు అయినా దేవుడు నేను తీసుకొస్తారు. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా అనుభవాన్ని ఇదిగో నేను పంచుకున్నాను. నా కన్నీటిని నువ్వు చూసి ఆలకించి, నా ప్రార్థన ఆలకించి తప్పకుండా జవాబిస్తావని, ఈ బిడ్డలకు నైనా నువ్వు విడుదల అనుగ్రహిస్తావని, నువ్వు వారి జీవితంలో అడుగు పెడతావని నేను మనవి చేశాను, నేను ప్రకటించాను. ఈ మాట నెరవేర్చవలసిన వాడు నువ్వు నెరవేర్చి నువ్వు మహిం పొందమని నా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.